హాయ్ అండి, welcome to allari pilla bhavya. ఈరోజు మన ఛానల్లో చూపించబోయే రెసిపీ మష్రూమ్ కర్రీ. ఈ మష్రూమ్ కర్రీని మనం ఫంక్షన్స్లోను రెస్టారెంట్స్లోను తింటూ ఉంటాం కదండి. మంచి గ్రేవీగా రిచ్ లుక్తో కనిపిస్తుంది. అంతే రుచిగా మనం ఇంట్లో కూడా చేసుకోవచ్చండి. చాలా సింపుల్ ప్రాసెస్ అనమాట. ఇప్పుడైతే మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ముందుగా మష్రూమ్స్ని అయితే తీసుకోవాలి. వీటిపైన ఉన్న డర్టీ అంతా కూడా నీట్గా శుభ్రం చేసుకోవాలండి. మనం శుభ్రంగా కడిగి సాల్ట్ వాటర్లో వేసుకోవాలి. ఈ పైన పీల్ని కూడా రిమూవ్ చేసుకోవచ్చండి. ఈ మష్రూమ్స్ని మనం వారానికి ఒకసారైనా ఖచ్చితంగా తినాలి. వారానికి కాకపోయినా నెలకు ఒకసారైనా తినాలండి. చాలా హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉంటాయి. మనం మష్రూమ్స్ని ఒక బౌల్లో వేసుకొని కొంచెం ఉప్పు అలాగే కొంచెం బియ్య పిండి వేసుకుంటున్నానండి. ఈ బియ్య పిండి ప్లేస్లో మీరు గోధుమ పిండి కూడా వేసుకోవచ్చు. ఇలా వేసి బాగా క్లీన్ చేసుకోవాలి. కొంచెం వాటర్ కూడా వేసుకోండి. ఈ బియ్య పిండి వేయటం వల్ల పైన స్కిన్ కూడా చక్కగా రిమూవ్ అయిపోతుందండి. పైన మురికంతా కూడా బాగా రిమూవ్ అవుతుంది. ఈ మష్రూమ్స్ అన్నీ కూడా మనం చేతితో రుద్దుతూ ఇలాగ క్లీన్ చేసుకోవాలి. ఇలా క్లీన్ చేసుకుంటే పైన మురికంతా కూడా చక్కగా రిమూవ్ అయిపోతుందండి. మష్రూమ్స్ ఎప్పుడు కూడా ఫ్రెష్గా ఉంటేనే బాగుంటాయి. కొద్ది రోజులు నిల్వ అయితే మనకి కొంచెం డార్క్ కలర్లోకి అయితే అయిపోతాయండి. ఇలా ఫ్రెష్గా ఉన్నప్పుడు అయితే మనం వండుకున్నా కూడా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. పైనున్న స్కిన్ని ఇలా రిమూవ్ చేసుకోవచ్చండి. కొంచెం ఎక్కువ రోజులు నిల్వ అవుతే కనుక బ్లాక్ కలర్లోకి వచ్చేస్తుంది కదా, అప్పుడు ఇలా రిమూవ్ చేసుకుంటే మష్రూమ్స్ అన్నీ కూడా ఇలా తెల్లగా మల్లెపువ్వులాగా అయితే వస్తాయన్నమాట. తర్వాత ఈ మష్రూమ్స్లో వాటర్ వేసుకుని ఒకసారి బాగా క్లీన్ చేసుకోవాలండి. ఇవన్నీ కూడా క్లీన్ చేసుకొని మనం ఒక ప్లేట్లో పక్కన పెట్టుకోవాలి. ఇవన్నీ పక్కన పెట్టుకొని ఆ వాటర్ అంతా తీసేసి మళ్ళీ మంచిగా వాటర్ వేసుకొని ఆ వాటర్లో కొంచెం రాక్ సాల్ట్ వేసుకొని ఈ మష్రూమ్స్ని కట్ చేసి వేసుకోవాలి. ఈ మష్రూమ్స్ని కొంచెం పెద్ద సైజులోనే కట్ చేసుకోండి. మరీ సన్నగా స్లైసెస్గా కట్ చేసుకుంటే కనుక ఉడికిన తర్వాత మరీ చిన్నవిగా అయిపోతాయండి. అందుకని కొంచెం పెద్ద ముక్కలుగానే కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకుని అన్నీ కూడా సాల్ట్ వాటర్లో వేసుకుని మనకు ఒక 10 నిమిషాలైనా ఒక హాఫ్ అన్ అవర్ లేట్ అయినా పర్వాలేదండి. సాల్ట్ వాటర్లో ఉంటే మనకి ఈ మష్రూమ్స్ బ్లాక్ కలర్లో అవ్వకుండా ఉంటాయి. వీటిని అన్నీ కట్ చేసుకున్నాం కదండి. ఇలా కట్ చేసుకుని మనం సాల్ట్ వాటర్లో ఉంచుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఈ కర్రీకి గ్రేవీని అయితే ప్రిపేర్ చేసుకుందామండి. స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని అందులో 1 టేబుల్ స్పూన్ ధనియాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర వేసుకుని కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇవి లైట్గా ఫ్రై అయిన తర్వాత ఒక గుప్పెడు జీడిపప్పు పలుకులు, అలాగే ఒక 4-5 కొబ్బరి ముక్కలు కూడా వేసుకోండి. పచ్చి కొబ్బరి అయినా పర్లేదు, మీ దగ్గర ఎండు కొబ్బరి ఉన్నా పర్వాలేదు. ఇవి కూడా వేసుకుని బాగా ఫ్రై చేసుకున్న తర్వాత మనం ఒక 2 నుంచి 3 టేబుల్ స్పూన్ల వరకు నువ్వుల్ని యాడ్ చేసుకోవాలి. ఇవి లో ఫ్లేమ్లో పెట్టుకుని చిటపటమనేంత వరకు ఫ్రై చేసుకుని చల్లారబెట్టుకోవాలండి. వీటిని పక్కన పెట్టుకుని స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకుని అందులో ఒక 2 నుంచి 3 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక అంగుళం దాల్చిన చెక్క, హాఫ్ స్పూన్ షాజీరా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత ఒక పెద్ద ఉల్లిపాయని సన్నగా కట్ చేసుకుని ఈ ఆయిల్లో వేసుకుని ఫ్రై చేసుకోవాలి. మనం వెజ్ కర్రీస్ వండుకునేటప్పుడు కొంచెం ఆయిల్ ఎక్కువగానే వేసుకోండి, టేస్ట్ అయితే బాగుంటుంది. ఈ ఉల్లిపాయ ముక్కల్లోకి కొంచెం ఉప్పు కూడా వేసుకొని గోల్డెన్ కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. కొంచెం లో ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టుకొని ఉల్లిపాయ ముక్కలను మగ్గించుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా మిక్సీ జార్లోకి వేసుకుని ఒక 5 వెల్లుల్లిపాయలు, ఒక టొమాటోని కట్ చేసి వేసుకోండి. దీనిని మెత్తగా ఫైన్గా పేస్ట్ లాగా అయితే చేసుకోవాలి. ఇది కూడా మనం పక్కన పెట్టుకుందాము. మనం మూత పెట్టుకుని ఉల్లిపాయ ముక్కలను మగ్గించుకుంటున్నాం కదండి. ఇవి అయితే గోల్డ్ కలర్లోకి వచ్చేసినాయి, బాగా ఫ్రై అయినాయి అండి. ఇలా ఫ్రై అయితే సరిపోతాయి అన్నమాట. మనకి గ్రేవీ అనేది మంచి చిక్కగా అయితే వస్తుంది. ఉల్లిపాయ ముక్కలు వేగిపోయిన తర్వాత మష్రూమ్స్ని కట్ చేసి పెట్టుకున్నాం కదండి, వాటిని ఈ ఆనియన్స్లో వేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఈ ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై అయితే మనకి మష్రూమ్స్ టేస్ట్ బాగుంటుంది. లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మష్రూమ్స్ని కుక్ చేసుకోవాలి. ఒక 2 నిమిషాలు మూత పెట్టుకుని మగ్గించుకుంటే మనకి మష్రూమ్స్ కూడా చక్కగా మగ్గిపోతాయండి ఈ ఆయిల్లో. తర్వాత మూత తీసుకుని అందులో కొంచెం పసుపు, స్పైసీకి తగ్గట్టుగా కారం వేసుకోవాలి. తర్వాత ఇందులోకి 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని ఈ ఆయిల్లో పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. మష్రూమ్ కర్రీని ఇలా కనుక వండుకున్నామంటే మనం రెస్టారెంట్లో కూడా తినమండి, మన ఇంట్లోనే మన చేతులతో చేసుకుని తింటాం, అంత బాగుంటుందన్నమాట. మనం ముందుగా పేస్ట్ని చేసి పెట్టుకున్నాం కదండి, అది మనం మష్రూమ్స్ మగ్గిన తర్వాత ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఇది మనం స్లోగా గరిటతో తిప్పుతూ మిక్స్ చేసుకోవాలి. ఎందుకంటే మనం జీడిపప్పు వేసి పేస్ట్ చేసాం కదండి, ఈ జీడిపప్పు అనేది మనకి త్వరగా అడుగంటుతుందనమాట. కంటిన్యూస్గా గరిటతో తిప్పుతూ ఉండాలండి, అడుగు పట్టకుండానే. మనకి ఉప్పు కావాలన్నా అడ్జస్ట్ చేసుకోవచ్చు, కారం కావాలన్నా అడ్జస్ట్ చేసుకోవచ్చు. హాఫ్ స్పూన్ గరం మసాలా కూడా వేసుకోండి. తర్వాత ఇందులో కొంచెం కరివేపాకు కూడా వేసుకొని కలుపుకోవాలి. ఇలా గరిటతో కలుపుతూనే ఉండాలి మనకి గ్రేవీ అంతా దగ్గర పడేంత వరకు. మనం జీడిపప్పుని పేస్ట్ లాగా చేసి వేసుకున్నాం కదండి, ఆ జీడిపప్పు పేస్ట్ వేయటం వల్ల మనకి టేస్ట్ బాగుంటుంది, అలాగే రిచ్ లుక్ వస్తుందన్నమాట. చూసారు కదండి, గ్రేవీ అయితే కొంచెం దగ్గర పడి ఆయిల్ కూడా సపరేట్ అవుతుంది. ఇలా దగ్గరికి పడిన తర్వాత కావాలనుకుంటే స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చండి, లేకపోతే కొంచెం గ్రేవీ కన్సిస్టెన్సీ కొంచెం పలుచగా ఉండాలి అనుకుంటే కనుక కొంచెం వాటర్ వేసుకుని ఒకసారి మిక్స్ చేసుకోండి. వాటర్ వేసిన తర్వాత లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఒక 2 నుంచి 3 నిమిషాల వరకు ఇలాగ కంటిన్యూస్గా తిప్పుతూ మిక్స్ చేసుకోండి, అడుగు పట్టకుండానే. ఇలా ఉంటే సరిపోతుందండి గ్రేవీ కన్సిస్టెన్సీ. లాస్ట్ మినిట్లో మనం కొంచెం కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు అనమాట. చూసారు కదండి, మష్రూమ్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఈ మష్రూమ్ కర్రీని బగారా రైస్లోకైనా, రైస్లోకైనా, చపాతీ, పుల్కా ఎందులోకైనా సూపర్ కాంబినేషన్ అండి. ఈ మష్రూమ్ కర్రీని మనం తెచ్చుకొని ఇంట్లో వండుకున్నామంటే చాలా తక్కువ ప్రైస్లోనే అయిపోతుందండి. ఈ మష్రూమ్ కర్రీని చూస్తేనే అర్థమైపోతుందండి, మనం ఫంక్షన్స్లో తిన్నా, రెస్టారెంట్స్లో తిన్నా మనకి గ్రేవీతో చాలా థిక్గా అయితే వస్తుంది కదండి. వాళ్ళు కూడా ఇలానే చేస్తారండి. ఈ జీడిపప్పు లేకపోతే నువ్వులు ఇవన్నీ కలిపి మిక్సీ ఆడి ఆ పేస్ట్ని వేయటం వల్లే వాళ్ళకైనా కూడా ఈ థిక్నెస్ వస్తుందన్నమాట. మష్రూమ్ కర్రీని చాలా రకాలుగా వండుకోవచ్చండి. ఎన్ని రకాలుగా వండుకున్నా కూడా మనకి మష్రూమ్ కర్రీ టేస్ట్ అయితే బాగుంటుంది. ఈ పీసెస్ కూడా చాలా సాఫ్ట్గా కుక్ అయిపోతాయండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ రెసిపీ మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నానండి. మనం పెళ్ళిళ్ళు ఫంక్షన్లో తింటూ ఉంటాం, అబ్బా చాలా బాగుంది మష్రూమ్ కర్రీ అనుకుంటాము. మనం ఇంట్లో వండుకుంటే ఎంత రుచిగా రాదు అని అనుకుంటామండి. ఈ సీక్రెట్ రెసిపీని మీకు కూడా తెలియజేయాలని ఈరోజు మష్రూమ్ కర్రీ అయితే చూపించాను అనమాట. ఈ రెసిపీ మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నానండి. నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.